దిల్లీ మద్యం కేసులో బెయిల్పై వచ్చిన తర్వాత బీఆర్ఎస్తో క్రమంగా పెరుగుతూ వచ్చిన దూరం ఎమ్మెల్సీ కవిత సస్పెన్షన్ వరకు వెళ్లింది. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో బలహీన వర్గాలకు తగిన న్యాయం జరగలేదని, సామాజిక తెలంగాణ కోసం పోరాడాలంటూ చేసిన వ్యాఖ్యలతో ప్రారంభమై మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ కుమార్పై ఆరోపణలతో పార్టీకి దూరమయ్యారు. పార్టీలో తనపై కుట్రలకు పాల్పడుతున్నారని ఇప్పటివరకు పలుమార్లు చెప్పిన కవిత సస్పెన్షన్ తర్వాత ఇవాళ నిర్వహించే మీడియా సమావేశంలో ఎలా స్పందిస్తారన్నది ఆసక్తికరంగా మారింది.
గత అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన భారత రాష్ట్ర సమితి లోక్సభ ఎన్నికల్లో ఒక్కచోటా విజయం సాధించలేక చతికిలపడింది. ఆ మధ్యకాలంలో ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఎమ్మెల్సీ, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూతురు అరెస్టై జైలుకెళ్లడం పార్టీని మరింత ఇబ్బందుల్లోకి నెట్టింది. కొన్ని నెలల తర్వాత బెయిలొచ్చింది. జైలు నుంచి విడుదల తర్వాత కొన్నాళ్లపాటు రాజకీయ కార్యకలాపాలకు దూరంగా ఉన్న ఆమె తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో కార్యక్రమాలు వేగవంతం చేశారు. అసెంబ్లీలో పూలే విగ్రహం ఏర్పాటు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఉద్యోగాల నియామకాలు, పోలవరం ముంపు గ్రామాల సమస్యలు, బనకచర్ల సహా వివిధ అంశాలపై ప్రత్యేకంగా కార్యాచరణ చేపడుతూ వచ్చారు. అప్పట్నుంచి పార్టీకి క్రమంగా దూరం పెరుగుతున్నట్లు ప్రచారం జోరుగా సాగింది. సొంత రాష్ట్రం ఏర్పాటైన అనంతరం బడుగు బలహీన వర్గాలు ఆశించిన మేర ప్రయోజనం చేకూరలేదని, సామాజిక తెలంగాణ కోసం పోరాడాల్సిన అవసరముందని కవిత వ్యాఖ్యానించడం విస్తృత చర్చకు దారితీసింది. బీసీ రిజర్వేషన్లపై పార్టీ విధానంతో సంబంధం లేకుండా యునైటెడ్ పూలే ఫ్రంట్ పేరిట ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహించారు. కవిత కార్యక్రమాలు, పర్యటనలకు బీఆర్ఎస్ నేతలు క్రమంగా దూరంగా ఉంటూ వచ్చారు. వరంగల్ సభ తర్వాత కేసీఆర్కు కవిత రాసిన లేఖ లీక్ కావడం దుమారం రేపింది. దేవుడిలాంటి కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నాయని, తన లేఖను లీక్ చేసిన కుట్రదారుల్ని బయటపెట్టాలని కవిత డిమాండ్ చేశారు. ఆ వ్యాఖ్యలపై స్పందించిన కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఎంతటి వారైనా పార్టీ ముఖ్యమని, రేవంత్ కోవర్టులుంటే ఉండవచ్చంటూ వ్యాఖ్యానించారు. ఆ తర్వాత పలు సందర్భాల్లో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన కవిత కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ కుమార్లను పరోక్షంగా విమర్శలు చేస్తూ వచ్చారు. దెయ్యాలు, కోవర్టులు అన్న తర్వాత కొన్నాళ్లు ఏం మాట్లాడొద్దని, అన్ని చూసుకుంటానని కవితకు కేసీఆర్ సూచించినట్లు తెలిసింది. అయినా బహిరంగంగా మాట్లాడడంపై కేసీఆర్ ఆగ్రహంగా ఉన్నట్లు సమాచారం. కాళేశ్వరం కమిషన్ విచారణకు కేసీఆర్ హాజరయ్యే సమయంలో కవిత వెళ్లినా పలకరింపుల్లేవు. కేసీఆర్ ఆసుపత్రిలో ఉన్న సమయంలోనూ వెళ్లినా అదే పరిస్థితి. కుమారుడు ఉన్నత విద్య కోసం వెళుతున్నప్పుడు ఆశీర్వాదం కోసం కవిత ఎర్రవల్లిలోని కేసీఆర్ వద్దకు వెళ్లారు. అయితే కేవలం మనవణ్ణి ఆశీర్వదించి కేసీఆర్ పంపినట్లు తెలిసింది. రాఖీ పౌర్ణమికి రాఖీ కట్టేందుకొస్తానని సోదరుడు కేటీఆర్కి కవిత సమాచారమిస్తే అందుబాటులో లేను అని సమాచారమిచ్చారు. ఇవన్నీ ఒక్కొక్కటిగా దూరం పెంచుతూ వచ్చాయి. అంతకుముందే తెలంగాణ జాగృతికి అనుబంధంగా వివిధ సంఘాల్ని ప్రకటించి సింగరేణి జాగృతిని ఏర్పాటు చేసి మరో సంఘం హెచ్ఎంఎస్తో కలిసి పనిచేస్తామని కవిత తెలిపారు. ఈ పరిణామాలతో బీఆర్ఎస్ అనుబంధంగా ఉన్న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గౌరవాధ్యక్షురాలి పదవి నుంచి కవితను తప్పించి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను ఎన్నుకున్నారు. ఆ సమయంలో అమెరికాలో ఉన్న కవిత పార్టీలో జరిగే తప్పిదాల్ని ప్రశ్నిస్తే కొందరు కుట్రదారులు తనపై కక్షగట్టారని, వేధింపులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. అమెరికా పర్యటన నుంచి వచ్చిన కవిత కాళేశ్వరం ఆనకట్టల లోపాలపై రాష్ట్ర ప్రభుత్వం సీబీఐ విచారణకు నిర్ణయించగా మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ కుమార్ పై తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. కేసీఆర్పై సీబీఐ కేసులు పెట్టే స్థాయికొచ్చాక పార్టీ ఉంటే ఎంత, పోతే ఎంత అంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు. కాళేశ్వరం అవినీతిలో ఐదేళ్లు సాగునీటి మంత్రిగా పనిచేసిన హరీష్ రావు పాత్ర లేదా, అందుకే రెండో దఫాలో ఆ బాధ్యతల నుంచి తప్పించలేదా అని ప్రశ్నించారు. మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ వల్లే కేసీఆర్కు అవినీతి మరకలని ఆరోపించారు. ఆ ఇద్దరి వెనకాల సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారన్నారు. ఆ ఇద్దరు సామాజిక మాధ్యమాల్లో తనపై ఇష్టం వచ్చినట్లు రాయిస్తున్నారన్న కవిత కేసీఆర్పై అవినీతి ఆరోపణలు వస్తుంటే తట్టుకోలేకపోతున్నానని భావోద్వేగానికి లోనయ్యారు. ఎవరో ఆడిస్తే ఆడే ఆటబొమ్మను తాను కానని, ఖబడ్దారని హెచ్చరించారు. కవిత ఆరోపణలు, వ్యాఖ్యలు గులాబీ పార్టీలో కలకలం రేపాయి. కేటీఆర్ నేతలతో చర్చించిన కేసీఆర్ కవితను సస్పెన్షన్ చేయాలన్న నిర్ణయానికొచ్చారు. అందుకనుగుణంగా పార్టీ ప్రకటన జారీ చేసింది. కవిత తీరు, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు బీఆర్ఎస్కి నష్టం కలిగిస్తున్నందున తీవ్రంగా పరిగణిస్తూ తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ అధినేత కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించింది. రెండు వేల ఆరు నుంచి గులాబీ పార్టీలో క్రియాశీలకంగా ఉన్న కేసీఆర్ తనయ ఇప్పుడు పార్టీకి దూరమయ్యారు. నిజామాబాద్ ఎంపీగా రెండు వేల పద్నాలుగులో విజయం సాధించి రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలైన కవిత ఆ తర్వాత నుంచి ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. ప్రస్తుత పదవీకాలం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది. అధినేత నిర్ణయాన్ని పలువురు పార్టీ నేతలు స్వాగతిస్తూ సమర్థించారు. సస్పెన్షన్ అనంతరం కవిత ఇవాళ మధ్యాహ్నం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తాజా పరిణామాల నేపథ్యంలో శాసనమండలి సభ్యత్వానికి రాజీనామా చేసే ఆలోచనలో కవిత ఉన్నట్లు జాగృతి వర్గాలు చెబుతున్నాయి. మీడియా సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు ప్రకటించడం సహా మరికొన్ని అంశాల్ని బయటపెట్టే అవకాశం ఉందని అంటున్నారు.